అలాగనే డ్వాక్రా గ్రూపులు మహిళలు అప్పుడు వంటగదిలో వంటలు చేస్తా కూర్చుకుంటున్నారు. బయటకు రా రా ఓకే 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 ఆ,
రావట్లేదే.
బయటకు రాట్లా. అప్పుడు వాళ్ళకి ఒక జీవతి ఇవ్వాలి, వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని చెప్పి వాళ్ళ కోసం అన్ని చేయాలనుకుంటుంది, అన్ని చేయాలనుకుని ఆ, అనుకుంటున్న ఒక ఆడది. అలాంటి ఆడదలు ఆ- ఆడవాళ్ళ కోసం నేనున్నాను, తల ఎత్తుకుని బతకాలి మీరంతా అని చెప్పి,
మీరు నన్ను తలెత్తుకునేలా చేశారు.
తల ఎత్తుకుని బతకాలి మీరంతా అని చెప్పి డ్వాక్రా గ్రూపులు తీసుకొచ్చారు. ఈ రోజు మనమంతా మీరంతా ఇక్కడ ఈ స్థానంలో ఉన్నారంటే అతను చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన భిక్ష వల్లే.
తీసుకో, పండగ తీసుకో.
ప్రజలారా, ఇప్పుడు టైం లేదు, అందరూ నన్ను ముగించమంటున్నారు.
ఎలా ఎలా?
It's okay.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదో చేద్దాం అది ఇది అంటున్నారు. ఏం పిక్కలేరు ఆయన్ని.